హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో 3 మంచాలు ఉండవచ్చా? ఒకవేళ 3 మంచాలు ఉంటే ఏమవుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ ధర్మంలో వాస్తుశాస్త్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మన భారతీయులు ఇంటి నిర్మాణం దగ్గర నుంచి ఇంట్లో సర్దుకునే వస్తువుల వరకు ప్రతి విషయంలో కూడా వాస్తుశాస్త్రాన్ని పాటిస్తూ ఉంటారు. అయితే ఇంట్లో 3 మంచాలు ఉండవచ్చా? ఒకవేళ ఉంటే ఎలాంటి అనర్థాలైనా జరుగుతాయా అన్న సందేహాలు చాలామందిలో ఉంటాయి. కాబట్టి ఇంట్లో 3 మంచాలు ఉంటే ఏం జరుగుతుంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతీయ ప్రజలు 3 సంఖ్యని అశుభ సంఖ్యగా పరిగణిస్తారు. పెళ్లి చూపుల వంటి శుభకార్యాలకు ముగ్గురు వెళ్తే ఆ పని ముక్కలైపోతుంది అని అంటుంటారు. 3 కలిగిన గ్యాస్ స్టవ్ వాడరాదని, 3 మంచాలు ఇంట్లో ఉండరాదని అనుకుంటూ 3 సంఖ్యను తలుచుకుని భయపడతారు. అయితే ఇంట్లో 3 మంచాలు ఉండరాదని మన వాస్తుశాస్త్రం ఎక్కడా వివరించలేదని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే భార్యాభర్తలు ఎంత తిట్టుకున్నా గొడవలు పడినా వేరేగా మాత్రం నిద్రించకూడదని, ఇద్దరూ కలిసి ఒకే మంచంపై నిద్రించాలి అని శాస్త్రం చెబుతుంది. అలాగే ఇంట్లో పెద్దవారు ఉన్నా పిల్లలు ఉన్నా వారికి వేరే వేరే మంచాలు ఉంటాయి. అప్పుడు మంచాలు 3అయినా ఉంటాయి లేదా 4అయినా ఉంటాయి. కాబట్టి ఇంట్లో మంచాలు ఎన్నున్నా ఎలాంటి తప్పు లేదని శాస్త్రం చెబుతుంది. కాకపోతే ఇంట్లో మంచాలు ఎక్కువగా ఉంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలున్నప్పుడు వేరేగా పడుకుంటారు అని, అప్పుడు వారి మధ్య సఖ్యత ఉండదని మన పెద్దవాళ్ళు అలా పెట్టారు తప్ప ఇంట్లో 3 మంచాలు ఉంటే ఎలాంటి దోషం లేదని మన శాస్త్రం చెబుతుంది. ఇంట్లో 3 మంచాలు ఉంటే ఎలాంటి దోషం ఉండదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.